అండి, ఈరోజు మన వ్లాగ్ ఏందిరా అంటే మన ఇంటి దగ్గరలోనే ఉన్న ఆవలలి సరౌండింగ్స్లో ఉన్న మన ఆంజనేయ స్వామి మహా ఆంజనేయ మహాబలేశ్వరుడు స్వామి చాలా పవర్ఫుల్ అండి. ఇక్కడే మనం ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, ప్లస్ శివలింగము, వినాయకుడు అన్నీ ఉన్నాయి. చూస్తూ మా వెళ్తూ మాట్లాడుకుందాం. సో నేను వెళ్తూ ఉంటే ఇక్కడ పూల కుండీలు అన్నీ ఉన్నాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. రకరకాలు ఉన్నాయి పూల చెట్లు, చాలా క్లాసీగా ఉన్నాయి అన్నమాట. చెట్లు బాగున్నాయి అన్నీ. ఇవన్నీ కొంచెం మన ఇంట్లో డెకరేషన్కి పెట్టుకుంటే చాలా బాగుంటది. షోకేస్కి చాలా సూపర్గా ఉన్నాయి. మనం వెళ్తూ మాట్లాడుకుందామండి. ఈ టెంపుల్ని రీసెంట్గానే కన్స్ట్రక్ట్ చేశారు, కానీ నాకు తెలిసి ఒక ఫైవ్ సెవెన్ ఇయర్స్ నుంచి కడతానే ఉన్నారు టెంపుల్. కానీ చాలా ఫేమస్ టెంపుల్. చూసుకోవచ్చు, ఎంట్రన్స్ అయితే ఇలా ఉంటది. ఎంత పెద్ద గంట చూడండి. ఆ పైన ఈ పక్క ఆ పక్క ఉన్న గరుత్మంతుడు అనమాట, కాపలాదారుల్లాగా. ఆ మధ్యలో ఉన్నది శ్రీరామచంద్రుల వారు, రామలక్ష్మ రామలక్ష్మణులు సీతమ్మ వారు, గరుత్మంతుడు ఆ సైడు పెద్ద గంట పెట్టినారు ఎంట్రన్స్ లోనే. ఇంకపోతే మీరు ఇటు చూస్తే అంతా ఇంత లేదు లైటింగ్, ఓ నెక్స్ట్ లెవెల్లో ఉందన్నమాట. చలో వెళ్ళిపోదాం లోపలికి. మీరు చూసుకోవచ్చు, మన ఎంట్రన్స్ లో ఇక్కడే స్వామివారి పాదాల దగ్గరికి వచ్చాము. ముఖ్యమైన పాదాలు, గోవింద పాదాలు. ట్రస్ట్ ద్వారా కట్టినట్టున్నారు. అందరి పేర్లు అన్నీ ఉన్నాయండి, మొత్తం పేర్లన్నీ మెన్షన్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ మొత్తం రాతితోనే కట్టబడి ఉంది. మొత్తం చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. నేను ఎప్పుడు చెప్పే విధంగానే మొదటగా మనం విఘ్నేశ్వరుని స్మరించుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతై మగజాన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం దత్తానాం ఏకదంతముపాస్మహే. చూసుకోవచ్చు, ఆయన వెనకాలనే నందీశ్వరుడు ఉన్నారు. శివుని ఆపోజిట్లో. మనం నందీశ్వరుడు వెనకాల ఏం చెప్పినా జరిగిపోద్ది అంటారు, చెప్దాం ఏదో ఒకటి. ఈ సైడ్ చూసుకోవచ్చు, కాలభైరవుడు ఉన్నాడండి. ప్రతి దగ్గర కాలభైరవుడు ఉంటాడు కదా, కాలభైరవుడు అనేది కాపలాదారుడిలాగా స్వామికి. ఇంకపోతే మనం ఇటు సైడ్ మనకి ముఖ్యంగా మన మహాశివుడు స్వామికి క్లియర్గా నీట్గా ఎంత బాగా పెట్టినారు చూడండి. స్వామికి ఆపోజిట్లో నందీశ్వరుని పెట్టినారు. ఇది ఒక పార్ట్లో పెట్టినారు. ఇటు సైడ్ చూస్తే నా నాకు తెలిసి ఇది ఈ పార్ట్ వచ్చి ఆఫీస్ కోసం పెట్టినట్టున్నారనమాట. ఆఫీస్ వాళ్ళు ఎవరైనా ఉండేదానికి. లేదండి, ఇది గది చూస్తే నీట్గా లోపలంతా వస్తువులన్నీ పెట్టుకునే దానికి ఆఫీస్ సామాగ్రి అంతా ఉంది. సో ఇంకపోతే మీరు చూసుకోవచ్చు ఎంత పెద్ద ధ్వజస్తంభం, ఒక నెక్స్ట్ లెవెల్ ధ్వజస్తంభం అనమాట. చూస్తా అంటే వస్తానే ఉంది.
ధ్వజస్తంభం పక్కన మనం చూసుకుంటే గనక మనకి మా భాను వచ్చేసాడు వెంటనే, నాకు అడ్డా వచ్చేసాడు చెప్తూ ఉంటే. ధ్వజస్తంభానికి ఎదురుగానే మనకి స్వామివారికి గర్భగుడి కూడా ఉంటుందండి. ఎంట్రన్స్ చూసుకుంటే గనక ఇటువైపు అటువైపు గరుత్మంతుడు ఎలాగే ఇంతకుముందు ఎంట్రన్స్లో చూపించినట్టుగా మన గర్భగుడి కూడా మూసేస్తున్నారు. టైము మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైన్ థర్టీ దాకా, నైట్ సెవెన్ నుంచి నైన్ దాకా ఓపెనింగ్లో ఉంటుంది గుడి. గుడి మొత్తం రాతితో కట్టారండి. ఆల్మోస్ట్ ఎక్కడ నేను చూడలేదు, మొత్తం రాతి విగ్రహాలనే చూశాను. ఏ పాత్ర అయినా సరే రాతితోనే తయారు చేసి ఉన్నారు. మన ఎంట్రన్స్ లోపలికి వెళ్దాము. ఇలా మనం ఎంట్రన్స్ చూస్తూ ఉంటే ఈ సైడ్ ఆ సైడు గరుత్మంతుల వారు ఉన్నారు, కాపలాదారుల్లాగా రామలక్ష్మణుల గారికి. రామలక్ష్మణులు సీత, ఇది రాముల వారి గుడి అండి. మనం చూస్తే కనుక మొత్తం స్టెప్స్ మొత్తం రాతితోనే తయారు చేస్తున్నారు. ఇలా మనం ఈ టైంకి రావడం అనేది లేట్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ వల్ల రావడం వల్ల ఎండ కూడా ఎక్కువగా అనిపించింది. ఇట్లా మనం ఎంట్రన్స్లో దేవుని వారిని దర్శించుకున్న తర్వాత వెంటనే సైడ్ వచ్చామనుకోండి, రాముల వారి విగ్రహం తర్వాత ఇటు సైడు లక్ష్మణ్ గారు, అటువైపు సీత గారు ఉంటారనమాట. మీకు చూపిస్తున్నాను ఎలా ఉంటారు ఏంటి అని. ఎలాగో దేవుడు ఓపెన్ చేయలేదు కాబట్టి అందుకని. ఇప్పుడు మనం రైట్ సైడ్ వెళ్తే కనుక హుండీ చూసుకోవచ్చు మీరు. హుండీలో ఎవరైనా దాతలు డబ్బులు వేయాలంటే వేస్తే అది గుడికి ఉపయోగించుకుంటారండి. అలాగే కొంచెం రైట్ సైడ్ వెళ్తే కనుక మీరు చూసుకోవచ్చు మన హనుమాన్, జై హనుమాన్, జై శ్రీరామ్ హనుమంతుల వారండి. ఆయన చూస్తేనే మన మనసు ఉప్పొంగిపోతుంది. కొంచెం ముందుకెళ్తే కనుక అక్కడ హనుమంతుడి విగ్రహం ఎంత పెద్దదో చూసుకోవచ్చు. దాదాపు నాకు తెలిసి ఒక హండ్రెడ్ ఫీట్ దాకా ఉంటుంది అనుకుంటున్నాను. అంతే కదా లక్ష్మి? హండ్రెడ్ ఫీట్ ఉంటుంది, హండ్రెడ్ ఫీట్ దాకా పైనే ఉంటుంది అనుకుంటున్నాను. అక్కడ కూడా ముందు సైడు మీకు టైమింగ్స్ కూడా మెన్షన్ చేశారు చూడండి. టెంపుల్లో మార్నింగ్ సెవెన్ నుంచి నైన్, నైట్ వచ్చి ఈవినింగ్ సిక్స్ టు నైన్ ఉందన్నమాట. ఆ టైంలో మనకి పూజారి అవైలబుల్లో ఉంటాడు. ఆ టైంలో వస్తే కనుక మనకు దర్శనం కూడా బాగా చేసుకొని అమ్మవారిని అయ్యవారిని మనం దర్శించుకొని అలాగే అర్చన కూడా చేయించుకోవచ్చు మన పేరు పైన. ఇలా మన ఎంట్రన్స్కి వెళ్ళంగానే స్టెప్స్ కొన్ని ఉన్నాయి. స్టెప్స్ పైకి ఎక్కి మన స్వామివారి పాదాలను దర్శించుకోవచ్చు. చాలా పెద్దదండి విగ్రహం. నేనైతే ఇక్కడ వరకు ఎక్కడా చూడలేదు. సింగిల్ స్టోన్తో కట్టారు. అలాగే మన గర్భగుడి నుంచి వాటరు టెంకాయ కొడతాం కదండి, ఆ వాటర్ అన్ని మన కాలుతో తొక్కకూడదు అనమాట. పూజ చేసి అర్చన చేసిన వాటరు, అభిషేకం చేసిన వాటరు డైరెక్ట్గా భూమిలోకి వెళ్ళిపోయే విధంగా ఎవరు టచ్ చేయకుండా, పాదాలు తగలకుండా ఒక రాతితోనే సెటప్ చేశారు. ఇదైతే నాకు చాలా బాగా నచ్చిందండి. అక్కడ నుంచి మనం లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ చూసుకుంటే కనుక స్వామివారికి మెట్లకి నమస్కారం చేసుకొని ఆంజనేయ స్వామి కింద భాగంలో పాదాలు టచ్ చేసేదానికి వెళ్తూ ఉన్నాను. చూడొచ్చు పాదాలు, ఆయన పాదాలు తాకుతుంటేనే మనసు ఉప్పొంగిపోతూ ఉందండి. చాలా సంతోషంగా ఉంది. నేను ఆంజనేయ స్వామికి పరమ భక్తునండి. ఆయన నాకు చిన్నప్పటి నుంచి నన్ను కాపాడుతూ వచ్చాడు. అన్నింటిలోనూ నాకు ముందుండేవాడు ఆయన.
ఆయన లేకుంటే నేను ఈరోజు ఇంత దూరం వచ్చేవాడిని కాదండి. ఊరు కానీ ఊరు వచ్చి బతుకుతూ ఉన్నాను. చాలా సంతోషంగా ఉంది. ఆంజనేయ స్వామిని చూస్తుంటే మనసంతా ఉప్పొంగిపోతుంది. అలాగే మనకి ఆ పురాణం అది ఒక ఏడెనిమిది సంవత్సరాల నుంచి కడుతూనే ఉన్నారండి. ఎందుకంటే రాతి విగ్రహాలతో తయారు చేసింది, కాస్ట్తో కూడుకుంది కదా, అందుకని. అలాగే మీరు చూసుకోవచ్చు, తమలపాకులు అనేది స్వామివారికి ఎంతో ఇష్టం అన్నమాట. ఆ తమలపాకులు అంత పెద్ద విగ్రహానికి నిత్యం లేదు కాబట్టి కిందనే ఒక దారం లాగా కట్టి సెట్ చేశారు. మీరు రైట్ సైడ్ చూసుకుంటే ఇక్కడ అన్ని రాతితోనే తయారు చేస్తున్నారు అనమాట వాటర్లో. ఇంకొంచెం ముందుకు పక్కకి వెళ్తే కనుక టెంకాయ కొట్టుకుంటే ఆ టెంకాయ కొట్టిన వాటరు బయట ఎవరు కాలుతో తక్కకుండా అక్కడే సెటప్ చేస్తున్నారనమాట. సో మొత్తం విగ్రహం చూసుకోండి, స్వామివారు ఎంత పెద్దగా ఆయన చూస్తుంటేనే మనసు అంతా ఉప్పొంగిపోతుంది. ఆకాశం అంత ఎత్తులో ఉన్నాడు ఆయన. చాలా సంతోషంగా ఉందండి. జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్, జై హనుమాన్. చాలా సంతోషంగా ఉందండి మీ అందరితో ఈ స్వామివారి గురించి పంచుకుంటే మనకి సంతోషంగా ఉంది. మీరందరూ సుఖ సంతోషాలతో, ఆయుర ఆయుధారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో తులతూగాలని ఆ దేవుని ప్రార్థిస్తూ ఇట్లు మీ Chenchaiah vlog signing off. Bye bye.